nellore నగరంలోని బాలాజీనగర్లోని వినాయక ఆలయం వద్ద జనసేన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకలు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా వేడుకలు ఘనంగా జరిగాయి. 5 రోజుల పాటు జరగనున్న ఈ వేడుకల్లో తొలి రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, భజనలు, కీర్తనలు, కోలాటాలు, పల్లకి సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా జనసేన nellore నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, అనం వివేకానందరెడ్డి తనయుడు ఎస్సీ సుబ్బారెడ్డిలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణుడు, రాధా గోపికల ప్రత్యేక వేషధారణలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. అనంతరం నవరస కూచిపూడి నాట్య కళాక్షేత్రం చిన్నారులు ప్రదర్శించిన కూచిపూడి ఆహుతులను అలరించింది. వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ వేడుకలో దేవస్థానం కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సింహపురి ప్రజానీకానికి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వైష్ణవ సాంప్రదాయంలో ఎంతో ప్రాశస్త్యం, ప్రాముఖ్యత కలిగినటువంటి పండుగలలో ఇది ఒకటి. ఆ దేవదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడిగా అవతరించి ద్వాపర యుగంలో చెడుపై మంచి విజయాన్ని అందించేదాని కొరకు మానవ రూపం ధరించినటువంటి విశిష్టమైనటువంటి రోజు ఈ రోజు. అలాగే ఉత్తర భారతదేశంలో గోకులాష్టమిగా, దక్షిణ పదాన కృష్ణాష్టమిగా పూజలు అందుకుంటున్నటువంటి ఆ దేవదేవుడిని మన nellore నగరంలో 3 ప్రఖ్యాత ఆలయాలు, ఎంతో ప్రఖ్యాత ఆలయాలు, శ్రీ రంగనాథ స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ప్రముఖంగా జరుపుకున్నటువంటి ఈ ఉత్సవాన్ని ప్రారంభంగా 2004వ సంవత్సరం అంటే 20 సంవత్సరాలు, 2 దశాబ్దాలుగా ఎంతో విశిష్టత, ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ బాలాజీనగర్ ప్రాంతంలో ఆనాడు మెగాస్టార్ చిరంజీవి యువత పేరుతో ప్రారంభించి ఈ ప్రాంత ప్రజానీకానికి వరకే పరిమితమైనటువంటి ఈ ఉత్సవ వేడుకలు నేడు విస్తరించి యావత్ నగర వాసులను అందరినీ కూడా ఆకర్షింపజేస్తూ 2 రోజులకే పరిమితమైనటువంటి ఈ ఉత్సవాలు నేడు 5 రోజులు కొనసాగిస్తూ ఉన్నారు. అంటే జనం తాకిడి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. కేవలం దేవస్థానాల్లో ఉన్నటువంటి పంచాయత లేదా పంచరత్న విగ్రహాలకే పరిమితం కాకుండా మనస్ఫూర్తిగా ధ్యానిస్తే, సేవిస్తే భగవంతుడు ఎక్కడైనా సరే ప్రత్యక్షం అవుతాడు అనేదానికి ఇది ఒక నిదర్శనం. వీరి అదృష్టం ఏమిటంటే 20 సంవత్సరాలుగా కొనసాగించేదానికి సంవత్సరం సంవత్సరానికి ఆ యువతకి కొత్త యువత తోడవుతూ వస్తూ ఉన్నారు. నాడు మేము యువకులుగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వచ్చి ఎంతో ఆకర్షణగా ఉన్నటువంటి ఆ దేవదేవుణ్ణి దర్శించుకోవటం జరిగేది. నేడు వారి పిల్లలు కొదమ సింహాల లాంటి పిల్లలు, ఒకరు ఇద్దరు అని కాదు, వెంకట్ అయితేనేమి, ఇంద్ర అయితేనేమి, వారి సహచరులు ఎంతోమంది తోడ్పాటుతో అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంది ఈ పండుగ అని.
నగర ప్రజలకు ముందుగా శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా nellore నగరంలో గత 20 సంవత్సరాలుగా బాలాజీ నగర్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు వైభవపేతంగా చేయడం ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఇక్కడ nellore నగరంలో 5 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో ప్రతి ఒక్కరూ nellore నగర ప్రజలందరూ బాలాజీ నగర్లో ఇప్పుడు ఈ 5 రోజులు వెలసి ఉన్న శ్రీకృష్ణ భగవానుడిని వచ్చి దర్శించుకుని ఆయన కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వైభవపేతంగా 20 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ కొట్టే వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరగడం, అదేవిధంగా ఇక్కడికి nellore నగర ప్రజలే కాకుండా nellore జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి కృష్ణుణ్ణి పెట్టడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటది. ప్రతి ఒక్కరూ వినాయక చవితికి కార్యక్రమాలు చేస్తుంటారు, కానీ శ్రీకృష్ణుడిని ప్రతిష్ఠించడం అనేది చాలా కొంచెం మందే చేస్తుంటారు మన దక్షిణాది భారతదేశంలో. అదేవిధంగా nellore లో కూడా చాలా తక్కువగా చేస్తుంటారు. కానీ ఇక్కడ ఎంతో విశిష్టతతో ఇక్కడ శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుగుతాయి. కావున ప్రతి ఒక్కరూ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించుకొని ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పోయిన 19 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు 20వ సంవత్సరం మా జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం ఇక్కడ కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి పాలనలో 29.
అందరికీ నమస్కారం. అనుకున్న లక్ష్యం నెరవేరకపోతే మార్చాల్సింది లక్ష్యాన్ని కాదు వ్యూహాన్ని అని తెలియజేసి భగవద్గీతలో మనిషి ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని తెలిపిన ఆ మహావిష్ణువు 8వ అవతారం శ్రీకృష్ణాష్టమి సందర్భంగా సింహపురి వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 29 సంవత్సరాలుగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎవరి మెప్పు పొందాలని ప్రయత్నించకుండా నిర్విరామంగా అంగరంగ వైభవంగా 5 రోజులు కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్న మా రాష్ట్ర కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర అన్నకి వారి టీంకి అభినందనలు తెలుపుతూ, ఇలాగే 100 సంవత్సరాలు బాలాజీ నగర్ nellore సిటీలో ఈ కృష్ణాష్టమి వేడుకలు జరపాలని మరొకసారి కోరుకుంటూ సింహపురి వాసులందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.